తెలంగాణను దోచుకుంది మేఘా కృష్ణారెడ్డి అని రేవంత్ రెడ్డి ఒప్పుకుంటే తాను పోటీ నుండి తప్పుకొని తీన్మార్ మల్లన్నకు మద్దతుగా నిలుస్తానని కాంగ్రెస్ బహిష్కృత నేత పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి బక్క జడ్సన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మం పట్టణంలోని లైబ్రరీలో పర్యటించిన ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ కుంగుబాటుపై మూడు సమావేశాలు జరిగితే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు కుంగుబాటుకు కారణం ఎల్ఎన్టీ అని చెప్పారే తప్ప మేఘా కృష్ణారెడ్డి పేరు తీసే దమ్ము ఏ ఒక్కరికి లేదని ఆరోపణలు చేశారు.
కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎవ్వడు కూడా మొన్న మూడు సమా సమావేశాలు జరిగితే మేడిగడ్డ ఏది కుంగిపోయింది దాని కాంట ఎల్ఎన్టీ అని అంటారు కానీ మేఘా కృష్ణారెడ్డి పేరు తీసే దమ్ము కూడా లేదు. నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, వీళ్లకు ఈరోజు నిరుద్యోగుల సాక్షిగా చెప్తున్నా, నేను ఎన్నికల బారిన తప్పుకుంటా, నేను ఎన్నికల పోటీ చేయ, మీకు మద్దతు చెప్తా, ఏమనద్దు. ఇక్కడ ఈ లైబ్రరీ ముందు మేఘా కృష్ణారెడ్డి అనేటోడు దొంగ, మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరం పేరు మీద లక్ష యాభై వేల కోట్లు దోసుకున్నాడు, మేఘా కృష్ణారెడ్డి అనేటోడు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మిషన్ భగీరథ మీద దోసుకున్నాడు, మేఘా కృష్ణ అనేటోడు మా ఏది బడి నా మా బడి మా ఊరు పేరు పైన దాదాపు కొన్ని లక్షల కోట్లు దోసుకున్నాడు. ఆ దొంగ, ఆయన మీద ఎంక్వైరీ చేస్తామని దమ్ముంటే ఒక్క స్టేట్మెంట్ తీన్మార్ మల్లయ్య గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఒక్క స్టేట్మెంట్ మీరు ఇక్కడ ఇవ్వండి ఈ లైబ్రరీ ముందు, ప్రామిస్ చెప్తాను, రెండో నిమిషం నేను తప్పుకుంటా, రెండో నిమిషం నేను ఎన్నికలు తప్పుకుంటా. నీకు మంత్రులు అవసరం లే, నీకు ఎవరు అవసరం లే, నేనే నీకు ఓటేయమని తిరుగుతాను. మీకు దమ్ముంటే ఆ స్టేట్మెంట్.